ఈరోజు మనం మండు టెండల్లోకి ఎంతో చల్లనైన మింట్ చాక్లెట్ ఐస్ క్రీం చేసుకోబోతున్నాం. ఇది చాలా ఈజీ, పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంటిల్లిపాది ఎంతో సంతోషంగా తింటారు. దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇవన్నీ చాలా సులువుగా దుకాణంలో కొనుగోలు చేసుకోవచ్చు. రెండు కప్పుల హెవీ క్రీమ్ తీసుకుంటున్నాను. దీన్ని బాగా హై స్పీడ్లో హ్యాండ్ బ్లెండర్ తోటి బాగా బ్లెండ్ చేస్తాము. చాలా బురుగుగా తయారవుతుంది. ఇలా అయిన తర్వాత దీనికి ఒక can condensed milk కలుపుతున్నాము. దీన్ని కూడా మీరు బాగా హ్యాండ్ బ్లెండర్ తోటి కలపండి. తర్వాత ఒక రెండు మూడు పుదీనా ఆకుల్ని కొంచెం పాలల్లో కలిపి బాగా బ్లెండ్ చేసి మెత్తగా దాన్ని దీనిలో కలుపుతున్నాము. ఇది పూర్తి ఆప్షనల్, మీ దగ్గర లేకపోతే ఇది వేయాల్సిన అవసరం లేదు. మెయిన్గా దీనిలో వచ్చే ఫ్లేవర్ పెప్పర్మింట్ ఎసెన్స్ తోటి వస్తుంది. అది ఒక టీ స్పూన్ వేస్తున్నాను. దాని తర్వాత ఒక కొంచెం పించ్ కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలరింగ్ వేసి ఇవన్నీ కలిపి బాగా మీ మనం కలుపుతున్నాం. దీని తర్వాత మీరు ఒక three fourth to one cup chocolate chips దీనిలో వేస్తున్నాము. వేసి మళ్ళా కలుపుతున్నాము. అంతే, అయిపోయింది ఐస్ క్రీము. దీన్ని మీరు మీకు కావలసిన సైజుల్లో ఇండివిజువల్ ప్యాక్స్ కానీ అలా చిన్న చిన్న కప్పుల్లో మీరు వేసి పెట్టండి. దీన్ని రాత్రంతా ఫ్రీజర్లో ఉంచాను. ఇప్పుడు ఇది తీసి మీకు చూపిస్తున్నాను. ఇది ఎంతో tasty గా, ఎంతో ఫ్రెష్గా ఈ సమ్మర్కి చాలా బాగుంటుంది. చిన్న పెద్ద అందరూ ఎంతో లైక్ చేస్తారు. మీరు యాక్చువల్గా సర్వ్ చేసేటప్పుడు పైన ఇంకొక మింట్ చాక్లెట్ క్యాండీ కూడా పెట్టి సర్వ్ చేయవచ్చు. ఇది మీకు ఈ మండు టెండర్లో తినడానికి ఎంతో ఎంతో రుచిగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Enjoy the cooking.